ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మనసా శిరస వారికి నమస్కరిస్తున్నాను. తదుపరి వీరు నాకు తెలిసి 7 సంవత్సరాలు, 8 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. వారి కుటుంబ సభ్యులు కూడా ఇందులో భాగస్వామ్యమై వారు వారి వంతు కూడా చేస్తుంటారు. జనరల్గా మనం ఒక కార్యక్రమం ఇట్లాంటివి నిర్వహిస్తుంటే ఏమవుతుందంటే, ఒకరికి చేస్తే ఇంకొకరికి అది ఏదో పని మీద ఉంటుంది. అదే మాదిరిగా మెరిట్ విద్యార్థులకు, ప్రతి సంవత్సరం రిటైర్ అయినటువంటి వాళ్లకు, ప్రైవేట్ వాళ్లకు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల నుంచి ప్రొఫెసర్ స్థాయి వరకు గుర్తించి ఇలా కార్యక్రమాన్ని నిర్వహించి పురస్కారాలు ఇచ్చే వేదిక ఏదైనా ఉంటే నాకు తెలిసి మన ఒక వైశ్య వికాస వేదికనే అని అనుకుంటున్నాను. కానీ బహుశా మన తెలంగాణలోనే కాకుండా ఇది జాతీయ స్థాయిలో కూడా ఇలాంటి కార్యక్రమం ఎక్కడ ఉండి ఉండొచ్చు, కానీ నాకైతే తెలియదు. సార్ వారికి కూడా తెలుసు. నేను విద్య మరియు దివ్యాంగ సేవల్లో 2009లో రాష్ట్రపతి గారి అవార్డు తీసుకోవడం జరిగింది. గౌరవ అబ్దుల్ కలాం గారిని కూడా మూడు సార్లు కలవడం జరిగింది. మీ యొక్క సూచనలు, మీ యొక్క సలహాలు, అబ్దుల్ కలాం గారు ఇండామిటబుల్ స్పిరిట్ అనేటువంటి ఒక పుస్తకంలో పాఠం తరగతి గదిలో పాఠం పూర్తవడమే కాదు, తరగతి గది అనేటువంటిది ఒక విజ్ఞాన ప్రసార కేంద్రంగా ఉండాలనేటువంటిది సూచించడం జరిగింది. ధన్యవాదాలు సార్.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి పెద్దలు మన తెలంగాణ ఉద్యమ